యువజన congress ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో యాభై మంది యువకులు congress పార్టీలో చేరారు. విజయవాడ పార్టీ కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు పార్టీ కండువా కప్పి యువకులకు సాదర స్వాగతం పలికారు. P C C working president Mastan Vali, youth Congress జాతీయ కార్యదర్శి కృష్ణ అల్లవరం, ఏపీ ఇన్ఛార్జి రామయ్య, మమతా నాగిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా సెంచూరియన్ ఫ్యాక్టరీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందర గౌతమ్ రెడ్డి మినిస్టర్గా ఉన్నారు. ఆయన దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో అంగు ఆర్భాటంగా శంకుస్థాపన చేశారు. ఆ ఫ్యాక్టరీ ఆ రోజు ప్రారంభించుంటే దాదాపు ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చుంటాయి.
అలాగే ఆ, జిల్లాలో ఉన్న మిగతా అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి, బాధ్యతతో కలిసి అన్ని కార్యక్రమాలు పాల్గొన్నాను sir.
Like, share, subscribe, and get notification.